హలో, ఈరోజు మనం butterscotch ఇంట్లో ఎలా చేయాలో చూద్దామండి. చాలామంది butterscotch ice cream flavour అలాగే కేక్స్లో కూడా butterscotch చాలామంది ఇష్టపడతారు. అయితే ఇంట్లోనే మనం butterscotch ఎలా ఈజీగా క్వాలిటీగా చేసుకోవాలో చూద్దాం. జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. ఫస్ట్ పొయ్యి మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. చాలా సూపర్ డూపర్ హాట్గా ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం షుగర్ వేసి అస్సలు కలపకుండా ఫస్ట్ అలా వదిలేయాలి. ఫస్ట్ కొంచెం కార్నర్స్ వేడి అవుతుంది అనగా అప్పుడు మనం కలపాలన్నమాట. కరగడం స్టార్ట్ అయింది చూసారా. ఇప్పుడు లైట్గా మిక్స్ చేయండి, లేదంటే మధ్యలో నల్లగా అయిపోతుంది. క్యారమిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా వేడిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోండి. క్యారమిల్ అయిందని మనకి ఎలా తెలుస్తుందంటే మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ ఎప్పుడు బాగుంటుంది క్యారమిల్ చేయడానికి. మామూలుగా క్వాలిటీ butterscotch చేయాలి అంటే జీడిపప్పు వాడతారు, లేదు క్వాలిటీ తగ్గించాలి అంటే కొంతమంది పల్లీలు వేస్తారు. బట్ అది మంచిది కాదు, అంటే టేస్ట్ బాగుండదు. కొంచెం కలర్ ఈ లైట్ క్రిస్టల్స్ కూడా కరిగిపోవాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసేయండి. ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఈ వేడికే ఫ్రై అయిపోతుంది. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందులో బటర్ వేయాలి. అలాగే లైట్గా చిటికెడు ఉప్పు. మొత్తం మిక్స్ చేసేసాం కదా. ఇప్పుడు రండి, ఆల్రెడీ సిలికాన్ మ్యాట్ రెడీగా ఉంది, దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం చల్లగావాలి. చూడండి, క్యారమిల్ వేడికే జీడిపప్పు చక్కగా వేగిపోయింది. ఒకసారి మొత్తం ఇలా మిక్స్ చేయండి. బటర్ సైడ్కి వస్తే ఇలా గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు కొంచెం షుగర్ పౌడర్ వేసుకోండి. ఇలా పైన వేసుకొని ఇలా రోల్ చేయాలి. చూడండి, ఇదే butterscotch అనమాట. ఇప్పుడు టేబుల్ మీద వేసేసుకోవచ్చు. చల్లగా అయిన తర్వాత మంచిగా రోల్ చేయండి. తింటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా బాగుంటుంది. మామూలుగా అయితే బయట నుండి మనం butterscotch కేక్లో వేయడానికి తెచ్చుకుంటాము, కానీ ఇంత ఇంత బాగా జీడిపప్పు వేయరు. సో ఇంట్లోనే మనం హ్యాపీగా జీడిపప్పుతో చేసుకోవాలి. ఇలా క్రష్ చేసుకుంటే ఇదే butterscotch అయిపోతుంది అనమాట. ఇంట్లో మనం కేక్స్ చేసుకున్నప్పుడు లేదా ఐస్ క్రీమ్ తయారు చేసుకునేటప్పుడు butterscotch ఫ్లేవర్లో వేసేదన్నమాట ఇది. మధ్య మధ్యలో మనకి క్రిస్టల్స్ తగులుతూ ఉంటాయి కదా, అదే అన్నమాట. చూడండి, సింపుల్గా మనం ఎంత బాగా ఇంట్లో butterscotch తయారు చేసేసామో. రెసిపీ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేయండి. త్వరలోనే butterscotch కేక్ కూడా చేసి చూపిస్తాను. ఇది చేసేసరికి చెమటలు వచ్చేసాయి. Take care, bye.